స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము దేవుని వాగ్దానాలను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడబోయే మాట కొరకు ఎదురు చూద్దాం. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనంలో చివరి మాటలో దేవుడు మనతో మాట్లాడుతూ అంటున్న చక్కని మాట, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. దేవుడు ఇశ్రాయేలీలతో సెలవిస్తున్నటువంటి చక్కని మాట, ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను అని అంటున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి. ఆ మాటలో పై విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ పోతే, ఇశ్రాయేలీలు అనేకమైనటువంటి విషయాల్లో నష్టపోయినటువంటి విధానాన్ని మనం చూసాం. వారు చేసినటువంటి కష్టార్జితమంతయు కూడా నాశనమైపోయింది. వారు పడిన ప్రయాసంతా కూడా వ్యర్థమైపోయి ఉండగా, నష్టపోయి ఉండగా దేవుడు అంటున్నాడు, మీరు తిరిగి నా యొద్దకు రావటం లేదు అని వాళ్ళతో ఇశ్రాయేలుతో మాట్లాడాడు. అయినా కూడా ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను అని మాట్లాడుతూ వచ్చారు దేవుడు. దేవుని బిడ్డలారా గమనించండి, మనుషుల ఆశీర్వాదాలు మనుషులు ఇచ్చేవి కొంచెమే, అది స్వల్పమైనవి. కానీ దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు దావీదు భక్తుడి ద్వారా మాట్లాడుతూ అంటాడు, నీవు ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం ఎన్నటికి నీ కూడా తరిగిపోదు అని మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, తరిగిపోయినటువంటి ఆశీర్వాదం, మరి కొరత లేనటువంటి ఆశీర్వాదం, సమృద్ధి అయినటువంటి దీవెన ఆయన అంటాడు, సియోనులో నుండి నేను మిమ్మును ఆశీర్వదిస్తా అన్నాడు కదా. ఆయన పరమసియోనులో నుంచి మనలను ఆశీర్వదించాలంటే ఈ లోకంలో సీయోను అనగా దేవుని మందిరం. మనం దేవుని మందిరంలో ఉన్నట్లయితే, దేవుని మందిరంలో గడిపే వారముగా ఉన్నట్లయితే, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారముగా మనం ఉండినట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడు అన్ని విషయాలలో కూడా. బైబిల్ అబ్రహామును గురించి ఆదికాండ 24లో ఏమంటాడు? అబ్రహామును అన్ని విషయములలో ఆశీర్వదించును అని అంటాడు. కాబట్టి అన్ని విషయాలలోనూ కూడా అబ్రహాముకి కొరతంటూ ఏది లేదు. పనివారున్నారు, ఆయనను ఆస్తిపాస్తులు, గొర్రెలు, ఆ ఎడ్లు, గాడిదలు, అన్ని ఒంటెలు సమస్తం కూడా ఆయనకు కూడా ఉన్నాయి. అయితే ఏం చెబుతున్నంటే, మన దేవుడు అట్లా ఆశీర్వదించాలంటే మన దేవునితో ఉండాలి. దేవుని ఆశీర్వాదం ప్రారంభించితే అది ఆగిపోదు, తరిగిపోదు. ఒకవేళ మనుషులు ఏదైనా ఇచ్చి, మనుషులు ఏదైనా పెట్టి, నేను అంత పెట్టా ఇంత పెట్టా అనేటువంటి మనం ఆ మాటలు మనం పడవలసి ఉంటుంది. దేవుడు మాత్రం ఎన్నటికి కూడా అట్లు అనేవాడు కాదు కదా. అదే దేవుని ఆశీర్వాదం అంటే, దేవుని దీవెనలు అంటే అలాగే ఉంటాయి. ఈ ఉదయకాలపు సమయంలో మనం పరలోక సంబంధమైనటువంటి దీవెనలతో నింపబడాలంటే, సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాలతో నింపబడాలంటే దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి దేవుని కొరకు మనం బ్రతుకుదుముగాక. ఆశ్చర్యుడా, మీకు వందనాలు. ఉదయకాలపు వేళ ఇచ్చిన ఈ చిన్న వాగ్దానం మా హృదయాల్లో మీరు ఫలింప చేయండి. ఇది మొదలుకొని మీరు మమ్మను ఆశీర్వదిస్తున్నామని వేడుకుంటూ మహిమ ఘనత మీకే చెల్లిస్తూ యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలు.